హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే లోను EMI కట్టే వారికి RBI అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు మీ బ్యాంకులో లేదంటే ఏదైనా ఒక కారు లోను, హోమ్ లోను లేదా పర్సనల్ లోను తీసుకున్నట్లయితే మీరు దాన్ని తిరిగి చెల్లించడంలో కాస్త ఇబ్బంది పడుతున్నారా? అయితే Reserve Bank of India R B I తీసుకొచ్చిన ఈ నియమాలు, నిబంధనలను మీరు తెలుసుకొని డిఫాల్టర్ ముద్ర నుంచి బయటపడండి. ఒకటి, ఇది మిమ్మల్ని డిఫాల్టర్ నుండి కాపాడుతుంది. రెండవది, మీ లోను వడ్డీ లేదా ఈఎంఐని తగ్గించడంలో సహాయపడుతుంది. Credit Information Bureau India Limited దేశంలోనే ప్రజల ఖర్చుల అలవాట్లను రుణాలు లేదా క్రెడిట్ కార్డుల ద్వారా పర్యవేక్షించే పనిని చేస్తుంది. Credit Information Bureau India Limited దేశంలోనే ప్రజల ఖర్చుల అలవాట్లను రుణాలు లేదా క్రెడిట్ కార్డుల ద్వారా పర్యవేక్షించే పనిని చేస్తుంది. వ్యక్తిగత రుణాలు కూడా కోవిడ్ పూర్వస్థాయి నుంచి పెరిగాయని వెల్లడించింది. ఈ నివేదిక ఆర్బీఐకి హెచ్చరికగా మారింది. రుణం తిరిగి చెల్లించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఉపశమనం కలిగించేందుకు RBI అనేక మార్గదర్శకాలను రూపొందించింది. రుణ ఎగవేతదారులకు ఇది ఉపశమనంగా చెప్పవచ్చు. ఇది రుణాన్ని తిరిగి చెల్లించడానికి వారికి మరింత సమయం ఇస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకి మీరు పది లక్షల రుణం తీసుకున్నారనుకోండి, కానీ మీరు దాన్ని పూర్తిగా చెల్లించలేకపోతున్నారు. కాబట్టి RBI మార్గదర్శకాల ప్రకారం మీరు దానిని తిరిగి చెల్లించవచ్చు. మీరు ఐదు లక్షలు చెల్లించాలి. మిగిలిన ఐదు లక్షలను మీరు చాలా కాలం పాటు క్రమంగా తిరిగి చెల్లించవచ్చు. ఈ విధంగా మీరు EMI భారం కూడా తగ్గుతుంది. మీ లోన్ నుండి డిఫాల్టర్ ట్యాగును తీసివేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లోన్ని పునర్నిర్మించడం మీకు మంచి ఎంపికగా మారుతుంది. ఒక వ్యక్తి రుణ ఎగవేతదారునిగా ఉండటం అతని క్రెడిట్ హిస్టరీ, క్రెడిట్ హెల్త్ రెండింటిని పాడు చేస్తుంది. ఇది భవిష్యత్తులో మీరు రుణాలు తీసుకునే దారులను క్లోజ్ చేస్తుంది.